samskritisampada YouTube channel తరఫున అందరికీ స్వాగతం. కవి సింహ, శతావధాని, చిత్రకవి శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్య పఠనం. కావ్య పఠనం చేయిస్తున్నది శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. వారు ఈ కావ్యాన్ని ధారావాహిక ప్రసంగంగా చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఇది 59వ ప్రసంగం. శ్రీ శర్మ గారికి స్వాగతం.
ఎర్రిగరిచిన విషాంకమో మర్రిగలదటండ్రుదాని మచ్చయో లేదా ఇరిగల చిహ్నమో ఎదగర్రిదగు కలంక హృదయుడ హృదయుం కన కీడశశి. చంద్రుని లోపల ఉన్నటువంటి మచ్చ, దానికి రకరకాల కారణాలు ఊహించి ఏదేమైనా కలంకం ఉన్నటువంటి చంద్రుని చూస్తే అది కీడే కదా అని చెప్పేసి ముక్తాయింపునిచ్చారు పద్యంలో. చూద్దాం. జర్రిగరిచిన విషాంకమో, అది పాము గరిచినందువల్ల ఏర్పడటువంటి విష అంకము, గుర్తు, నల్లని గుర్తు, అది పాము గరిచినందుకు ఏర్పడిందేమో. జర్రిగరిచిన విషాంకమో మర్రి గలదటండ్రు దాని మచ్చయో, అక్కడేదో మర్రి చెట్టు ఉంది, మర్రి చెట్టు కింద ముసలమ్మ ఉంది అని కథ చెప్పినట్టుగా అందులో ఉన్న మచ్చని మర్రి చెట్టుతోటి కొంతమంది చెబుతూ ఉంటారు. కాబట్టి మర్రి చెట్టు ఏమో దాని యొక్క మచ్చ ఏమో అని, లేదా ఇర్రిగల చిహ్నమో, ఆయన జింక తాల్పర్యాని కదా చంద్రుడు, అందువల్ల ఇర్రిగల చిహ్నమో అక్కడ ఉన్న జింక ఉన్నదేమో దానివల్ల కలిగినటువంటి మచ్చేమో. కర్రిదగు కలంక హృదయున్, నల్లగా ఉన్నటువంటి కలంకంతో కూడినటువంటి మచ్చ కలిగినటువంటి చంద్రుణ్ణి కనన్ కీడే, చూస్తే కీడే కదా అని నింద. అక్కడితో చంద్రుని యొక్క నిందాలాపనలన్నీ పూర్తయినాయి.
ఇప్పుడు ఇక్కరణి నిందు దూరుచు మిక్కిలిగా నడలు చెలిగి మిత్రుడు వచ్చున్ చక్క తమి నడచునను గది కొక్కురోగోయనుచు పొడిగూసిన యారే. పొడి కూసిందట తెల్లారింది అని చెప్తున్నాడు. సూర్యోదయ వర్ణంలోకి వచ్చాడు. అప్పటికి చంద్రుడితోటి రాత్రి వర్ణనంతా చంద్రుడితోటి జరిగిపోయింది, ఆయన దూషణ అంతా జరిగిపోయింది, ఆయన ఎక్కడలేని విరహణులను బాధ పెట్టాడని చెప్పేసి చెప్పుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు సూర్యోదయం మొదలైంది. ఇక్కరణిని దూరుచు ఈ విధంగా చంద్రుణ్ణి నిందిస్తూ మిక్కిలిగా నడలు చెలికి మిత్రుడు వచ్చున్. ఇదిగో ఆ రకంగా చంద్రుడి వల్ల అడలు కలిగినటువంటి చెలికి, భయం కలిగిన చెలికి మిత్రుడు వచ్చున్ చక్క తమినను తమి నడచునను గతిన్. ఇదిగో సూర్యుడు వస్తాడు, మిత్రుడు, మిత్రుడు అనే పదానికి సూర్యుడు అనే అర్థం ఉంది. మిత్రుడు అంటే స్నేహితుడు అని కూడా రెండు అర్థాలు వచ్చేటట్టు చెప్పాడు ఇక్కడ. మిత్రుడు వచ్చున్ చకం తమి నడచు, తమి అంటే చీకటి, తమి నడచు సూర్యుడు వల్ల చీకటి అనే అర్థం. ఇక్కడ సూర్యుడు అని చెప్పుకుంటే అక్కడ చీకటి అని చెప్పుకుంటాం. అట్లా తమిన్ అడచున్ అణచును అడచును అనుగతి అనే విధంగా కొక్కురోగో ఎనుచు కోడి కూసినయారే, కోడి కూసిందట. ఇంకా మరి తెల్లారుతోంది అని చెప్పడం, అందులోనూ ఇక్కడ మిత్రుడు అనేది సూర్యుడు, అక్కడ తమి అంటే చీకటి. సూర్యుడు వస్తున్నాడు, తమి వెళ్ళిపోతుంది అని చెప్పేసి దాన్ని చీకటిని అణుస్తాడు అని చెప్పి తెలియజేయటానికి వీలుగా కుక్కురోగో అని చెప్పేసి కోడి కూసింది అంటున్నాడు. ఇది ప్రధానంగా చెప్పదలుచుకున్నది. లోపల ఇంకొక అర్థం ఏం కనిపిస్తోంది అంటే, ఈ విధంగా చంద్రుని దూరుతూ మిక్కిలి భయపడుతూ ఉన్నటువంటి చెలికి మిత్రుడు అంటే ఇక్కడ స్నేహితుడు రాగలడు అని అర్థం. వచ్చి తమిని అణచును అన్నప్పుడు విరహాన్ని అణుస్తాడు అని, తమి అనే పదానికి విరహము అనే అర్థం కూడా. ఇలా ఇంకొక అంతరార్థాన్ని కూడా దాంట్లోకి చెప్పినట్టు.
వసు సహిత గర్వమున తమో వర్తిన గుజు విప్రయోగులకేమైన వెతలగూర్చినానుకో అని రాజు స్నానము చేయన అతిథిగనన కృంకే రాజంతియే కదా. ఇక్కడ ఇందులో కూడా నిజానికి రెండు అర్థాల్లో కనిపిస్తున్నాయి. మొదటిది ఏమిటంటే వసు సహితం, వసువులతో కూడుకున్నందువల్ల గర్వం కలిగి తమోవర్తి నగుచు, చీకటితో తమోవర్తి, తామస గుణంలో ఉండటం అనేది చీకటిలో ప్రవర్తించడం అనేది ఒకటి. రెండు, చీకటిలో ప్రవర్తించడం చంద్రుడికి సంబంధించింది, తామస గుణంతో ప్రవర్తించడం అనేది రాజుకు సంబంధించింది. ఇలా రెండు అర్థాలు వచ్చేటట్టుగా చెప్పాడు. వసు సహితము ధనంతో కూడుకోబడ్డాననేటువంటి పొగరు చేత రాజు తమోవర్తి అగుచు తామస గుణంతో ప్రవర్తిస్తున్నటువంటి వాడై ఉన్నానుకో అని రాజు స్నానము చేయని అద్దె దిగను. అదిగో విప్రయోగులకు ఏమైనా వెతలు కూర్చినానుకో అని. విప్రయోగులు అంటే ఎవరు? రెండు అర్థాలు ఇక్కడ కూడా. విరహులు అనే ఒక అర్థం ఉన్నది, బ్రహ్మ ఋషులు అనే ఒక అర్థం ఉంది. బ్రహ్మ ఋషులకు ఏమైనా వెతలు కూర్చానా అనేది ఒక అర్థం, విరహులకు ఏమైనా ఒక వెతలు కూర్చానా అనేది ఇంకొక అర్థం. అని రాజు స్నానము చేయన్. ఇక్కడ రాజు అంటే చంద్రుడు అనే అర్థం ఉంది, రాజు అంటే రాజు అనే అర్థం ఉంది. స్నానము చేయన్ అబ్ధి దిగనన కుంకె రాజు అంతియే కదా. అలా సముద్రంలోకి దిగిపోయాడు అని అబ్ధి దిగననన్ కృంకే, ఇలా చంద్రుడు అస్తమించాడు అని ఒక అర్థంలో. ఇంకొక అర్థంలో రాజు ఇలా చేసినందువల్ల రాజు కూడా సముద్రమునందున ప్రవేశించినట్లుగా మునిగిన వాడాయను, రాజు అంతే కదా, ఇప్పుడు అలాగే కదా అని మళ్ళీ ఒక సమర్థన కూడా. ఇప్పుడు చంద్రుడి పరంగా చూస్తే ఏమర్థం అవుతోంది? వసు సహితము అంటే కిరణాలతో కూడుకున్నటువంటి ఉన్నాననే గర్వంతో చీకటి యందు ప్రవర్తించిన వాడై విప్రయోగులకు, ఋషులకు, మిక్కిలి విరహము కలిగిన వారికి, విరహులకు వెతలు కూర్చినానుకో, బాధలు పెట్టినానేమో అన్నట్టుగా రాజు స్నానము చేయను, స్నానం చేయడం కోసం, చంద్రుడు స్నానం చేయడం కోసం అబ్ది దిగానన్నా, సముద్రంలోకి దిగాడు, కురింకెను మునిగను అని. రాజు అంతయే కదా. ఇది చంద్రుడి పరంగా చెప్పుకున్నాం. రాజు పరంగా చెప్పుకున్నప్పుడు ఏంటంటే ధనం ఉంది అనే గర్వంతో తామస గుణంతో ప్రవర్తిస్తూ బ్రహ్మ ఋషులకు ఏవైనా బాధలు కూర్చానేమో అని రాజు స్నానం చేయడానికి అబ్దిలో దిగాడా అన్నట్టుగా ఉంది. రాజు అంతే కదా. సాధారణంగా రాజుల వల్ల ఇలాంటివి తెలుసో తెలియకో పరిపాలనలో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కొన్ని. అందువల్ల ఈ కష్టాలు తప్పవు, ఇలాంటివన్నీ జరుగుతాయని. అందువల్లే నృపుడు అలాగే కదా అని సమర్థించాడు, రాజులకు అంతే కదా అని. కువలయంబు నేలు గొప్ప రాజడ రాజు అడగల లోకంబు తెల్లవారు గరణినాడు. కువలయంబు నేలు గొప్ప రాజడగ లోకంబు తెల్లవారెగాదలంప. ఇక్కడ మొదటి రెండు పాదాలు చివరి రెండు పాదాలు ఒకే రకంగా దాదాపుగా ఉన్నాయి. ఒక చివరి పదాలు తప్ప, ఒకటి రెండు ఒక పదం తప్ప. కువలయంబు నేలు గొప్ప రాజడగ లోకంబు తెల్లవారు కరణినాడు. ఈ కరణినాడే ఒకటి, కరణినాడు. కువలయంబు నేలు గొప్ప రాజడగ లోకంబు తెల్లవారే గాతలంప. ఇక్కడ గాతలంప, ఇంతే తేడా, మిగతాది మొత్తం ఒకటే. మొదటి రెండు లైన్లు తర్వాత రెండు లైన్లు దాదాపుగా ఒకటిగానే ఉన్నాయి. అర్థంలో కొద్దిగా భేదం ఉంది. ఏం భేదం ఉంది? కువలయంబు నేలు గొప్ప రాజడగా, భూమండలాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు అడగా నశించగా, అనగాని అడగా అంటే నశించగా, లోకంబు తెల్లవారు కరణి. లోకం అంటే లోకంలో ఉన్న జనం అంతా కూడా అని, తెల్లవారుట అంటే కలదప్పిపోవటం. రాజుగారు నశిస్తే రాజ్యం ఎలా ఉంటుంది, ప్రజలు ఎలా ఉంటారు, అదిగో అది చెబుతున్నాడు. లోకంబు తెల్లవారు కరుణి, లోకమంతా తెల్లవారినట్టుగా. తెల్లవారడం అంటే సూర్యోదయం చంద్రోదయం, అది దానికి సంబంధించింది. మళ్ళీ దాన్ని దీంతో పోలుస్తున్నాడు. రాజు నశిస్తే లోకం ఎలా అయితే తెల్లవారినట్టయితుందో, తెల్లవారటం అంటే కళదప్పడం అని అలా అవుతుందో, కువలయంబు నేలు గొప్ప రాజడగలోకంబు తెల్లవారెగాదలంప. కువలయము నేలు కలువలను పోషిస్తూ ఉన్నటువంటి గొప్ప రాజు చంద్రుడు అడగన్ అణగగా అంటే కృంకగా లోకంబు తెల్లవారెగా తలంప, లోకంలో తెల్లవారింది. ఇక్కడ తెల్లవారడం అంటే సూర్యాస్తమయం అయింది అని చెప్పడం, సూర్యోదయం అయింది అని చెప్పడం. తెల్లవారడం అంటే సూర్యోదయం, చంద్రాస్తమయం. అక్కడ రాజడగగా అన్నప్పుడు మొదటి రెండు లైన్లలో అక్కడ రాజు నశించగా లోకము తెల్లవారింది. లోకము, లోకంలో జనం, లోకం అంటే జనమనే, తెల్లబారిను కళదట్టను. ఇలా తెల్లబారు అనే పదానికి రెండు అర్థాలు చెప్పాడు అనమాట. తెల్లవారు అనే అర్థానికి అక్కడ తెల్లబోయినా రాజుల పరంగా చెప్పాడు, లోకానికి, లోకం పరంగా. ఇక్కడ తెల్లవారడం అంటే చంద్రుడి పరంగా అస్తమించాడయ్యా, సూర్యోదయం అయింది అని చెప్తాడు. చంద్రుడు అస్తమించాడు, సూర్యోదయం అయింది అని చెప్తాడు. శ్యామగణపయోధరార్థమునందుండి శ్యామ సనగతారకాళిడిందే. తారకాళి శ్యామగణపయోధరార్థమునందుండి శ్యామసనగ తారకాళియున్నే. ఇక్కడ కూడా అంతే, పైన రెండు లైన్లు కింద రెండు లైన్లు దాదాపుగా ఒకటిగానే ఉన్నాయి. శ్యామగణపయోధరార్థమునందుండి శ్యామసనగ తారకాళి అంతవరకు ఒకటిగానే ఉంది. మొదటి రెండు లైన్లు, తర్వాత రెండు లైన్లు. మొదటి రెండు లైన్లలో డిందే అని ఉంది, తర్వాత రెండు లైన్లలో ఉన్నే అని ఉంది. అదొక్క పదమే తేడా, మిగతా అంతా ద్విపాది పద్యాల్లాగా నడిచింది. శ్యామగణపయోధరార్థమునందుండి శ్యామ సనగదార తారకాళిడి దిందే. శ్యామగణపయోధరార్థమునందుండి శ్యామ సనగ తారకాళియుండే. శ్యామ అనే దానికి స్త్రీ అనే అర్థం ఉంది, రాత్రి అనే అర్థం ఉంది. శ్యామగణం పయోధరాధ్వము అంటే పయోధరములు అనే దానికి మేఘాలు అనే అర్థం ఉంది, చనులు అనే అర్థం. శ్యామసనగ తారకాళిడిందే. తారకాళి అన్నప్పుడు నక్షత్రాల సమూహం, నక్షత్రాల సముదాయం.
అలాగే తారకాళి అన్నప్పుడు మౌక్తిక హారం అనే అర్థం కూడా ఉంది, ముత్యాల హారం. ఇదిగో ఆ భేదాల వల్ల ఆ అర్థభేదాన్ని పట్టుకుని ఈయన పద్యాన్ని పూర్తి చేశారు. శ్యామగణన్ పయోధరార్థము నుండి శ్యామసనగ తరగాళిడిందే. రాత్రి చూడగా శ్యామకనన్ పయోధరార్థము నుండి మేఘము యొక్క దారి ఆకాశం నుండి అని. శ్యామసనగన్ రాత్రి చనగా, రాత్రి చూస్తే అలా ఉంది, రాత్రి వెళ్ళిపోతోంది అని. శ్యామ చనగా రాత్రి గతించగా తరగాళిడిందెన్ నక్షత్రాలు నశించినవి. రాత్రి వెళ్ళిపోయి సూర్యోదయం అయితే నక్షత్రాలు ఉండవు కదా, అందువల్ల. శ్యామంగనన్ రాత్రి చూడగా, రాత్రిని చూస్తే ఏమనిపిస్తోంది? పయోధరమా అధర్మునందుండి, ఆకాశ మార్గం నుండి ఉన్నటువంటి శ్యామసనగన్ రాత్రి గతించగా తారకాళిడిందే నక్షత్రాలు నశించినవి. శ్యామగణన్ స్త్రీని చూడగా చూసినట్టయితే అక్కడ రాత్రిని చూస్తే ఎలా అనిపించిందో ఇక్కడ స్త్రీని చూస్తే ఇలా అనిపించింది. కనన్ పయోధరార్థము నుండి, పయోధరార్థము నుండి చనుల యొక్క మార్గము నుండి. శ్యామ సనగ తరగాళియున్నే, శ్యామ సనగన్ తారకాళి యున్నే. శ్యామ సనగ తారకాళి అంటే ఇక్కడ ముత్యాల హారం, హారాలు ఉంటాయా అని, హారం ఉండునా అని, మౌక్తిక మాల ఉండునా అని, ముత్యాలకు సంబంధించిన మాల ఉండదు. స్త్రీని చనిన తర్వాత హారం ఎందుకు ఉంటుంది? అలా రాజు హోవ చక్ర రక్షణమునరింప భువన జనులు నలర పూర్వనగరమాక్రమణము జలుపనాయనయ్యడ ఈనుండంతేగాదే ఎచ్చటైన నినులు. ఇక్కడ ఇన శబ్దానికి సూర్యుడని అలాగే ప్రభువులని అర్థం. కాబట్టి రాజులని సూర్యుడని అర్థం ఉంది కాబట్టి దాన్ని పట్టుకుని ఈ పద్యాన్ని వర్ణన చేశారు. రాజు ఓవ చక్ర రక్షణమునరింప భువన జనులు నర పూర్వనగరమ ఆక్రమణము సలుపనాయ అయ్యడ ఈనుండ అంతేకాదే ఎచ్చటైన ఈనులు. సాధారణంగా ఒక రాజు ఆయన ఓడిపోయాడో పోయాడో అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది? రాజ్య చక్రాన్ని రక్షించడానికి భువన జనులు నలర ఉన్నటువంటి దేశంలో ఉన్న ప్రజలంతా కూడా అలరన్ పూర్వనగరం ఆక్రమణం సల్పనాయన్. ఆ నగరాన్ని రాజు లేకపోతే రాజ్యం ఉండదు, ఎవడు కూడా ఆక్రమిస్తాడు. పూర్వనగరం ఆక్రమణం సల్పనాయన్ అయ్యడ ఈనుండి అంతే కదా, ఎచ్చటైనా ఈనులు ఇంతే కదా, ఎక్కడా కూడా ప్రభువులు ఇంతే కదా. ఒక రాజు ఓడిపోయినా నశించినా వేరేవాడు ఆక్రమించుకోవడానికి చూస్తాడు. కాబట్టి రాజుల స్థితి ఇలా ఉంటుంది అని చెప్పడం. అదే విషయాన్ని చంద్రుడికి అనువర్తిస్తున్నాడు, ఇక్కడ అన్వయం చేస్తున్నాడు. ఎలా అనువర్తిస్తుందో చూడండి. రాజు ఓవా, చంద్రుడు ఓవగా అస్తమించగా చక్రరక్షణమునరింప. చక్రరక్షణము అన్నప్పుడు చక్రవాక పక్షుల జంట, చక్రవాక పక్షుల్ని రక్షించడానికి కాను భువన జనులు నలరా. భువన జనులు అన్నప్పుడు అక్కడేమో లోకంలో జనం అని చెప్పుకున్నాం, ఇక్కడ అట్లా అనడానికి లేదు. భువన జనం అంటే ఉదకంలో పుట్టినటువంటి పద్మాలు అని. మనం అంటే నీరని అర్థం ఉంది. భువన జనులు అక్కడ పుట్టినటువంటివి ఏమిటి అంటే పద్మాలు. అవి అలరన్ పుష్పింపగా పూర్వనగరము, పూర్వనగరం అంటే తూర్పుకొండ, పూర్వము పశ్చిమము, పూర్వ నగరమ ఆక్రమణము సలుపనాయే అంటే ఉదయాద్రిని ఈనుడు సూర్యుడు ఆక్రమించాడు అయ్యడను. అంతేకాదే ఎచ్చటైన నిన్నులు. అదిట చంద్రుడు అస్తమించాడు, చెక్కవుల రక్షణకి పద్మాలు పుష్పించినాయి. ఎందుకంటే సూర్యుడు చంద్రుడికి చెక్కవులకి పడదు, సూర్యుడు వస్తే కానీ చెక్కవులకి రక్షణ కలగదు. అందుచేత రక్షణ కోసం పద్మాలు వికసించినాయి అన్నాడు. అనగానే సూర్యుడు వస్తున్నాడు అని, అంతే కదా. కాబట్టి ఈ ఆక్రమణ సలిపినందువల్ల పూర్వనగరాన్ని ఆక్రమణ సలిపాడు అన్నాడు సూర్యుడు. అంటే ఉదయాద్రిని ఆక్రమించుకున్నాడు, సూర్యోదయం అయ్యింది అని చెప్పడం. అయ్యడం ఈనుడు, అంతేకాదే ఎచ్చటైన ఈనులు. సాధారణంగా ప్రభువులు ఇంతే కదా అని ప్రభువుల పరంగా, సూర్యుడు ఇంతే కదా అని చెప్పి సూర్యుడి పరంగా, ఇలా రెండు అర్థాలు. అట్టి ఎడ సరోరుహాప్త ఉదయమునకు మున్నెలేచి భువనమోహనాంగి అనందనర్చునట్టి ఆ దేవి నిత్యకృత్యములు తీర్చుకొని తమిదలిర్ప. ఆ సమయంలో సరోరుహ ఆప్త ఉదయమునకు మున్నే లేచి అంటే సూర్యోదయానికి ముందే లేచి భువనమోహనాంగి అనదనర్చునట్టి ఆ దేవి ఎవరు పార్వతి నిత్యకృత్యములు తీర్చుకొని తమిదలిర్ప. ఏం చేస్తుందో తర్వాత చెబుతున్నాడు. సారంగధరుని కూటంబే రీతి లభించు. ఉదయాన్నే లేచింది, కాలకృత్యాలు పూర్తి చేసుకుని సూర్యోదయానికన్నా ముందే లేచి తర్వాత ఈ రకంగా ఆలోచిస్తోంది. సారంగధరుని కూటంబే రీతి లభించు అస్మదీప్సితమెటులందీరు ముదమెన్నటికి చేకూరంగలదనుచు మిగులగుందగ సాగెన్. సారంగధరుని కూటమి శివుని యొక్క కలయిక ఏ రకంగా లభిస్తుంది? అస్మది ఈప్సితం ఎటులందీరు, నా కోరిక, ఈప్సితం అంటే కోరిక, ఎటులందీరు ఈ విధంగా తీరుతుంది. ముదం ఎన్నటికి చేకూరంగలదు, సంతోషం ఎప్పుడు కలుగుతుంది. అనుచున్ మిగుల కుందగ సాగన్ అని దుఃఖించసాగింది. సారంగధరుని కలవడం ఎట్లా జరుగుతుంది, నా కోరిక ఏ రకంగా తీరుతుంది, నాకు సంతోషం ఎప్పటికి కలుగుతుంది అని చెప్పేసి ఆ విచారంలో మునిగింది. అంతనాదేవి కళ్యాణమందు కొరకున ఆత్మజనకేష్టమును బూని అలరు కాననమున ఒక చోట చేరి సంయముని పోల్కినిట్లు సారంగధరుగోర్చి అన్నదడగే. ఇక్కడ పార్వతీదేవి తండ్రి అనుజ్ఞ పొంది తపస్సు చేసుకుంటోంది అని చెప్తున్నాడు. అంతనాదేవి కళ్యాణమందు కొరకు వివాహం కోసం, వివాహం చేసుకోవటం కోసం ఆత్మజనక ఇష్టమును బూని తన తండ్రి అయినటువంటి హిమవంతుని యొక్క అనుజ్ఞను తీసుకుని అలరు కాననమున అడవిలో, కాననము అంటే అడవి, అలరు కాననమున ఒకచోట చేరి సంయముని పోల్కి తపస్సులు చేసేటువంటి వాళ్ళగా తపస్విలాగా సారంగధరుగూర్చి అన్నదొడగే శివుని గురించి వర్ణన చేయడం మొదలు, ప్రార్థించడం మొదలు, స్తోత్రం చేయడం మొదలు. ఇది పార్వతి విషయం. చంద్రుడి విషయంలో కూడా ఇంతే ఉంది. చంద్రకథలో కూడా ఏముంటుంది అక్కడ? ఆ దేవి అన్నప్పుడు తార అని చెప్పాలి. కళ్యాణం అందుకొరకు అంటే సరే శుభం కోరి అని.
ఆత్మజనక తన మనసు యందు పుట్టినటువంటి ఇష్టమును బూని, తన ఇష్టం ప్రకారంగానే. అలరు కాననమున అన్నప్పుడు మాత్రం ఇల్లు అని చెబుతున్నాడు. ఇక్కడ గృహము అని అర్థం కాననము అంటే. ఇందాక చెప్పినప్పుడు అడవి అని చెప్పాం, అక్కడ అడవిలో తపస్సు చేయడానికి వెళ్ళింది ఆమె. ఇక్కడ మాత్రం ఇల్లనే కాననమున. దానికి ఆయన ఒక ఉదాహరణ ఏమి ఇచ్చాడంటే కాననం విపినే గేహే అని విశ్వంలో ఉన్నదట విశ్వకోశంలో, దాని ప్రకారం గేహే అని అర్థం అన్నమాట. ఒకచోట చేరి సమయముని ఓల్కి, అదిగో తపస్వినిలాగా సారంగధరుని గూర్చి చంద్రుని గూర్చి అన్నదడగను స్తుతించదగింది, స్తుతిస్తోంది అని. ఇలాగే సారంగధర కథలో కూడా చిత్రాంగి ప్రార్థిస్తోంది అని ఇంట్లో కూర్చుని గృహంలోనే. వీళ్ళిద్దరి విషయంలో గృహంలో అని చెప్పాడు, పార్వతి విషయంలో మాత్రం కాననం అంటే అడవి అని చెప్పాడు. నీవే నా ప్రాణసఖుడవు, నీవే పతివి, నీవే నా తోడు నీడవు, నీవే గతివి, నీవే నా ఇలవోల్పు, నిన్ను దక్క జగతి నితరుల గోరనే సద్గణేశ. చక్కగా భాగవతంలో పద్యం ఉన్నట్టుంది. నీవే నా ప్రాణసఖుడవు, నీవే పతివి, నీవే నా తోడు నీడవు, నీవే గతివి, నీవే నా ఇలవేల్పువు, నిన్ను దక్క జగతి నితరుల గోరనే సద్గణేశ. సద్గణాలకు ప్రభువు అనేటువంటి అర్థంలో శంకరుని చెబుతోంది. ప్రమదగణాలకి అధిపతి అని శివకథ పరంగా చెప్పుకోవాలి. చంద్రుడి పరంగా అయితే సత్ అంటే నక్షత్రాలు, సద్గణేశ అన్నప్పుడు చంద్రుడు అని చెప్పుకోవాలి. సత్ నక్షత్రాలకు అధిపతి కాబట్టి. సారంగధరుడి విషయంలో సద్గణాలు అంటే బుద్ధగణాలకి ఆయన ప్రభువు కాబట్టి పండిత శ్రేష్ఠుడైనటువంటి ఓ సారంగధర అని చెప్పుకోవాలి. మిగతా అన్ని మామూలే. నీవే నా ప్రాణసఖుడవు, నీవే పతివి, నీవే నా తోడు నీడ, నీవే గతివి, నీవే నా ఎలవేల్పువు, నిన్ను దక్క జగతిని ఇతరుల కోరణే అని చెప్పేసి ప్రార్థించడం మొదలుపెట్టారు. స్వస్తి.
కవి సింహ శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయ కావ్యాన్ని కావ్యపఠనం గావించిన శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారికి ధన్యవాదాలు.